ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, చూడండి, చాలామంది సర్పదోషాలతో బాధపడుతూ ఉంటారు. సర్పదోషం వల్లే నాకు చదువు ఆగిపోయిందని కొంతమంది, లేకపోతే ఉద్యోగం సరిగ్గా లేదని, వివాహం అవ్వట్లేదని, ఇలా ఒకటి రెండు అని కాదు, సంతానం కలగట్లేదని, వాళ్ళకి వాళ్ళ లగ్నం నుంచి ఫలానా స్థానంలో సర్పదోషం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఒక్కొక్క లగ్నం వాళ్ళు ఒక్కొక్క రకంగా ఆ సర్పారాధన చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి సర్పదోషం ఉన్నట్లయితే. అయితే ఏ లగ్నం వారు ఏ రకమైనటువంటి సర్పముని ఆరాధ అంటే సర్ప శాంతులు ఎలా చేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న రెమెడీస్ పెద్దగా ఏం కాకుండా ఎలా చేసుకోవాలి. అదేవిధంగా కొంతమందికి జాతకం ఉండదు వాళ్ళకి, కానీ ఆటంకాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు మనకి రాబోయే నాగుల చవితి ఉంది, ఆ నాగుల చవితి రోజు ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు మనం చెప్దాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి. కుంభం వారికి పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే ఈ రవి, చంద్ర, కుజ ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విషయంలో కుజుడు మూడు పది అధిపతి, చంద్రుడు ఆరో అధిపతి, రవి ఏడో అధిపతి. కుంభలగ్నం వారికి పర్టికులర్గా మీకు కుజుడు గనక ఎఫెక్ట్ అయ్యాడు, సర్పదోషంలో పడి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఇది పర్టికులర్గా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు అండ్ జాబ్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అంటే స్టెబిలిటీ లేనటువంటి జాబు, ఒకవేళ జాబ్ చేస్తున్నా అక్కడ గొడవలు రావడం, జాబు వల్ల ఇంట్లో వాళ్ళతో గొడవలు రావడం, జాబ్ వల్ల ఇంటి నుంచి దూరంగా వెళ్ళాల్సి వచ్చి మనశ్శాంతి లేకపోవడం, ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడము, సర్పారాధన చేయడం ద్వారా ఇది క్లియర్ అవుతుంది. లేదా అన్నదమ్ముల మూలంగా జాబులు మీకు డిస్టర్బ్ అవడం, ఇది కూడా జరుగుతుంది. ఇక చంద్రుడు ఎఫెక్ట్ అయ్యాడు సర్పదోషంలో వచ్చి, అప్పుడు రో హెల్త్ మీద చూపిస్తుంది. హెల్త్ సరిగ్గా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని వల్ల నిర్ణయం తీసుకోవడం వల్ల ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఏమవుతుంటుంది, ఆ యొక్క చంద్ర సంబంధించినటువంటి దోషము వల్ల వచ్చేటువంటి ఫలితాలు అంటే ఎలాగుంటుంది పర్టికులర్గా చూసుకున్నట్లయితే కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం ఈ కుజ కుజుడు పాడైనందుకు చెప్పుకున్నాక చంద్రుడు పాడైతే ఏమవుతుంటుందంటే తల్లితో కొంత ఒక్కోసారి ఏమవుతుందంటే సర్పదోషం కుంభం వారికి చంద్రుడితో ఏర్పడినప్పుడు తల్లితో విభేదాలు, తల్లితో గొడవలు, అర్థం కాదు ఇదేంటి కన్నతల్లితో గొడవలు ఉండడం ఏంటి అనిపిస్తుంది. కానీ చంద్రుడు తల్లికి కారకుడు, శత్రుస్థానాధిపతి అయ్యాడు. దానివల్ల నేను కొన్ని కేసెస్ చూసినప్పుడు ఏంటంటే తల్లి మీదే కోర్టు కేసెస్ అవ్వడం, తల్లి పిల్లల మీద కోర్టు కేసు చేయడం జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే because of moon ఆ పర్టికులర్ అంశం మీద ఆ ఫలితాలు ఇస్తున్నాడు. అలా కాకుండా రవి అయ్యాడు అనుకోండి, సర్పదోషంలో పడి గవర్నమెంట్ ద్వారా కొంత అయితే జీవిత భాగస్వామి నుంచి ఈగో రిలేటెడ్గా రా వచ్చేటువంటి ఎఫెక్ట్స్, అంటే రవి సహజంగానే పాడైతే ఈగో క్లాషెస్ ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు జీవిత భాగస్వామితో ఉండేటువంటి రిలేషన్ పాడవుతూ ఉంటుంది. అది కూడా రవి పాడైపోయినప్పుడు ముఖ్యంగా సండేస్, అంటే ఏ రోజు ఏ గ్రహం పాడైతే ఆ రోజు ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి సండేస్ కొంచెం చూసుకుంటూ ఉండాలి. మరియు మీరు చేయవలసినటువంటిది విష్ణువుని ఎక్కువగా ఆరాధించడము, రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయడము, కాళహస్తి కాస్త తరచుగా వెళ్తూ ఉంటే మీకు దోషాలు అనేవి తగ్గుతాయి. చాలామందికి సందేహం కలుగుతుంది, ఏమిటంటే అసలు సర్పాన్ని పూజించాలా అని. ఒక్కసారి మన దేవీ దేవతలను ఒక్కసారి మీరు కనుక చూసుకున్నట్లయితే సర్పాన్ని పూజించాలా వద్దా అనేటువంటిది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఆ యొక్క శివుడు, అతనికి సర్పం ఏంటండి, మెడలో ఉంటుంది కదా, రైట్. అలాగే విష్ణువుని ఒకసారి చూడండి, అతను శేషపాను పైన నిద్రిస్తున్నాడు. అంటే ఏంటి, మన దేవీ దేవతలకు కూడా సర్పంతో సంబంధం ఉంది. గణపతి అతను పొట్టకి లేకపోతే అతను జంధ్యం వేసుకోవడమే ఒక సర్పంతో జంధ్యాన్ని ధరించి ఉంటాడు. అంటే ఏమిటి, ఆ యొక్క కృష్ణ పరమాత్మ కూడా చూడండి, అతను నీళ్ళల్లోకి వెళ్ళిపోయినప్పుడు బయటకు వచ్చినప్పుడు దాని మీదే నాట్యం చేస్తాడు ఆ యొక్క ఐదు తలలు ఉన్నటువంటి సర్పం మీద. అంటే ఏమిటి, మన దేవీ దేవతలకి సర్పానికి కూడా సంబంధం ఉంది. అక్కడ మీ మీరు అనొచ్చు, ఏమిటండి సర్పం అంటే విషం ఉంటుంది కదండి, అది కాటేస్తే ప్రమాదం కదండి. అది నార్మల్ సర్పాలు, కానీ దేవతా సర్పాలు కూడా ఉంటాయి, వాసుకి మొదలైనటువంటివి. అంటే ఈ సర్ప సంబంధించినటువంటి లోకం ఒకటి ఉంది, నాగలోకము, సర్పలోకం అంటూ ఉంటారు లోకాల్లో. అదేవిధంగా సర్ప సంబంధించిన వాటికి మన జీవితానికి సంబంధం ఉంటుంది. ఎలా అంటే కుండలిని యోగం అంటారు చూడండి, లోపల మూడున్నర చుట్లు చుట్టుకొని ఉందండి ఆ నాగులు సర్పంలాగా అలాగ కుండలిని యోగం లెగుస్తుంది అంటూ ఉంటారు. ఏది సాధన చేసినప్పుడు, షట్చక్ర సాధన అది చేసినప్పుడు. అంటే ఏమిటి, మన జీవితానికి సర్ప సంబంధించిన వాటికి సంబంధం ఉంటుంది. కాబట్టి ఇది మీకు ఒక క్లారిటీ వస్తే ఇది అవుతుంది. అయితే ఇక్కడ సర్పదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయో చెప్తాను నేను మీకు. స్త్రీలు స్నానం చేయకుండా లేదా బయట చేరినప్పుడు వెళ్ళి అగ్ని సంబంధించిన కార్యాలు చేసినప్పుడు సర్పదోషం ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది, మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల, అంటే అలాగా స్నానం చేయకుండా చీపురు పట్టుకోవడము, స్నానం చేయకుండా పొయ్యి దగ్గరికి వెళ్ళడము, దిగంబరంగా స్నానం చేసినా కూడా అగ్నిదోషం ఏర్పడుతుందట. వరుణ దోషము అగ్నిదోషం రెండు ఏర్పడుతుంది. వరుణ దోషం ఏర్పడుతుంది యాక్చువల్గా. స్నానం చేయకుండా అగ్ని దగ్గరికి వెళ్తే అది అగ్నిదోషంతో పాటు కొంత సర్పదోషం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటి, ఆచార వ్యవహారాలలో మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులే దోషాలుగా ఏర్పడి తర్వాత తర్వాత జన్మల్లో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే మరి తెలుసో తెలియకో అలా దోషాలు ఏర్పడుతూ ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? మనకు నెక్స్ట్ రాబోయేది కార్తీక మాసం వస్తుంది. ఎలాగో ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. అంటే ఏంటి, నిత్య దీపారాధన ద్వారా మనకు ఉండేటువంటి దోషాలు తొలగుతాయి అని శాస్త్రవచనం. ఎవరైనా మధ్యలో ఏ అశౌచం రావడం వల్ల, ఇంకోటి ఇంకోటి కారణాల వల్ల మధ్యలో కొన్ని బ్రేక్, కొంత గ్యాప్ వస్తుంది, అనారోగ్యంతో ఉండడం వల్ల దీపారాధన చేయలేకపోతారు. అలాంటి వారికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దీపం వెలిగిస్తూ ఉంటాం. మరి నాకు జాతకం లేదండి, నాకు సర్పదోషం ఏ రకంగా ఉందో అర్థం కావట్లేదు, అప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో జరిగే సంఘటనలను బట్టి మీకు సర్పదోషం ఈ రకంగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎలాగా అంటే, ఒకటి, తీవ్రమైన కోపం వస్తుందండి నాకు, ప్రతి చిన్న విషయానికి పుస్సుమని పాములాగా అతని ప్రవర్తన ఉంటుంది అని అన్నప్పుడు అది సర్పదోషం ఉందని సంకేతం, మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా దగ్గర దాకా వెళ్ళి పనులన్నీ వెనక్కి వస్తున్నాయి అంటే రెట్రో ప్లానెట్తో సంబంధం ఉంది, సర్పదోషం ఉందని అర్థం. మాటి మాటికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, సర్పదోషం ఉందని అర్థం. అదేవిధంగా తొందరగా మీకు నెగటివ్ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది, చిన్న చిన్న విషయాలకి దిష్టి తగిలినట్టు అవుతుంది, కనెక్ట్ అవుతుంది, సర్పదోషం ఉందని అర్థం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా సర్ప సంబంధించిన ఆరాధన చేసినప్పుడే మీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటే సర్పదోషం ఉందని అర్థం. అంటే ఏమిటి, ఆ ఎనర్జీని కనెక్ట్ అయినప్పుడు మీకు క్లియర్ అయిపోతుంది, దర్శనం జరిగినప్పుడు కానీ అట్లా. లేదా కలలో ఎక్కువగా స్వప్నంలో సర్ప దర్శనాలు జరుగుతున్నాయి అన్నప్పుడు కూడా రెండు విషయాలు అవుతాయి ఇక్కడ. ఏంటంటే, ఒకటి రాహు కానీ కేతు కానీ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు కూడా మనకు సర్పం కల్లోకి వస్తూ ఉంటుంది. లేదా మీరు సర్ప సంబంధించినటువంటి చేసుకోమని మీ యొక్క దేవతా స్వరూపం, మీరు ఎవరినైతే దేవతను ఆరాధిస్తుంటారో తను మీకు ఇండికేట్ ఇస్తూ ఉందన్నమాట స్వప్నంలో, ఈ రకంగా చేసుకోండి మీరు బయటపడతారు అని, మీ ఉపాసనా బలం వల్ల. అదొకటి కారణం. మరొకటి ఏంటంటే, ఇక్కడ బయ ఊర్లలో చూసినట్లయితే అప్పుడప్పుడు సర్ప దర్శనం జరుగుతుంటుంది బయట. దానికి కూడా అర్థం ఏంటంటే మీకు నడుస్తున్న మహాదశలు, అంతర్దశలు లేదా సర్పదోషం ఉండడం వల్ల జరుగుతుంది అనేటువంటిది మీరు అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఏ భావనలో ఉంటే ఏ ఫలితాలు కూడా ఉంటాయి. లగ్నంలో ఉంది తీవ్రమైన కోపము, హెల్త్ ఇష్యూస్ రావడము, రెండో స్థానంలో ఉంది ధనం వల్ల ఇబ్బంది రావడం, అప్పుడు ధనం సంబంధించిన ఇబ్బందులు పోవాలని సర్పారాధన చేసుకోండి. మూడులో ఉంది సర్పదోషం అన్నదమ్ములతో కమ్యూనికేషన్స్ వల్ల, నాలుగులో తల్లిదండ్రులతో ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం వల్ల, ఐదులో సంతానం వల్ల, ఆరులో అప్పుల వల్ల, రుణాల వల్ల, రోగుల వల్ల, శత్రుత్వాల వల్ల, ఏడో స్థానంలో సర్పదోషం ఉంది. వివాహ జీవితం వల్ల అష్టమ స్థానంలో ఉంది, యాక్సిడెంట్స్ తొమ్మిదో స్థానంలో ఉంది, పితృ సంబంధించిన అంటే తండ్రితో పడకపోవడం దశమ స్థానంలో ఉంది, వృత్తి సంబంధించిన ఇబ్బందులు లాభస్థానంలో ఉంది, బిజినెస్లో ఇంప్రూ ఇంప్రూవ్మెంట్స్ లేకపోవడం, బిజినెస్లో లాస్ రావడం పన్నెండో స్థానంలో ఉంది. సర్పదోషం పన్నెండో స్థానంలో అంటే విదేశాలకు వెళ్తే బాగానే ఉంటుంది, కానీ స్వదేశంలో ఉంటే ఇబ్బంది వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ నాగుల చవితిని అదేవిధంగా సర్పదోషం ఉన్నటువంటి వారు రాహుకేతు దీపారాధన చేస్తూ, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం కనుక చేస్తూ, రోజుకొక్కసారైనా సర్పసూక్తము కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి సర్పదోషం నివారణ అవుతుంది. ఏమీ కంగారు పడక్కర్లేదు. శ్రీమాత్రే నమః.